The Great Green Wall project వినడానికి కొత్తగా ఉంది కదా. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని 2030 నాటికి పూర్తి చేసి తీరాల్సిందేనని కంకణం కట్టుకుంది కూటమి ప్రభుత్వం. అమరావతిలో అటవీ శాఖపై సమీక్ష నిర్వహించిన Duputy CM Pawan Kalyan స్పెషల్గా ఈ ప్రాజెక్ట్ పైనే ఉన్నతాధికారులతో సమీక్షించారు. ప్రాజెక్ట్ లక్ష్యాలు, ముఖ్యోద్దేశాలు, లాభ నష్టాలపై చర్చించారు. అసలేంటి ప్రాజెక్ట్, దీంతో రాష్ట్రానికి జరిగే మేలేంటో చూద్దాం. ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ని 1034 కిలోమీటర్ల పొడవున 5 కిలోమీటర్ల వెడల్పుతో ఏర్పాటు చేస్తారు. ఈ ప్రాజెక్టుతో తీర ప్రాంతాలన్నీ సురక్షితంగా ఉంటాయి. అలల తాకిడి నుంచి ఈ గ్రీన్ వాల్ వాటిని కాపాడుతుంది. మట్టిని గట్టిగా పట్టుకుని కోతని అడ్డుకుంటుంది ఈ వాల్. పర్యావరణ పరిరక్షణకు ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్టుతో తీర ప్రాంతాల్లో కూడా చెట్లు నాటొచ్చు. గ్రీన్ వాల్ తో ఉప్పుని సైతం తట్టుకుని ఆ చెట్లు నిలబడతాయి. స్థానిక ప్రజలకు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. మత్స్యకారులు, తీర ప్రాంత రైతులు, అటవీ ఉత్పత్తులపై ఆధారపడేవారు, వీళ్ళందరికీ కూడా ఎన్నో ప్రయోజనాలుంటాయి. ఆఫ్రికాలో ఈ ప్రాజెక్ట్ చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. మొత్తంగా ఈ ప్రాజెక్ట్ ని మరి మన దగ్గర ఎప్పుడు, ఎక్కడ, ఎలా స్టార్ట్ చేస్తారో అన్న అంశాలపై అతి త్వరలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. నా ప్రతినిధి ఈశ్వర్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ సిద్ధంగా ఉన్నారు. Eshwar, the Great Green Wall project వినడానికి చాలా బాగుంది. 2030 కల్లా కంప్లీట్ చేయాలని నిర్దేశించుకుంది ప్రభుత్వం. చాలా తక్కువ టైం గ్యాపే మనకు కనిపిస్తోంది. సో 1000 కిలోమీటర్ల పొడవు, 5 కిలోమీటర్ల వెడల్పు అంటేనే ఎంత స్ట్రాంగ్ గా ఉండబోతోంది అనేది అర్థమవుతోంది. దీనికి సంబంధించిన ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పండి. వాళ్ళ డిస్కషన్లో ఏ అంశాలు వచ్చాయి?
ఎగ్జాక్ట్లీ. సాధారణంగా మనం ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్తున్న నేపథ్యంలోనే ఈ వైపరీత్యాలు సంభవిస్తున్నాయని అనుకుంటాం. కానీ ప్రస్తుతం గ్రేట్ గ్రీన్ వాల్ లాంటివి ప్రకృతితో కలిసి ముందుకు వెళ్ళే ప్రక్రియ. సో that ప్రకృతి కూడా మనకు సహకరించి మనకి అవసరమైన వాతావరణాన్ని, అనుకూల వాతావరణాన్ని కల్పిస్తున్న ఉద్దేశంతోనే దీన్ని గ్రేట్ గ్రీన్ వాల్ని ఏర్పాటు చేశారు. దీనికి స్ఫూర్తి మీరు చెప్పినట్టుగా ఆఫ్రికన్ గ్రేట్ గ్రీన్ వాల్. అక్కడ ఎడారి ప్రాంతం. మనకి ఇక్కడ మనకి ఎందుకు నిర్మించాలనుకుంటున్నారంటే తీర ప్రాంతాన్ని రక్షించడానికి, గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టం ఎత్తు పెరగడం వల్ల తీరం గ్రామాలన్నిటికీ చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. వాటి నుంచి రక్షించడానికి ఈ గ్రీన్ వాల్ని ఏర్పాటు చేయడం ద్వారా దాని ద్వారా తీర ప్రాంత కోత తగ్గుతుంది. అదే సమయంలో సముద్ర ఉష్ణోగ్రతలు పెరిగినా కూడా దాన్ని నిలువరించే ఆ గ్రీన్ వాల్, అంటే గ్రీన్ వాల్ అంటే కాంక్రీట్తో కట్టేది కాదు, కేవలం చెట్లతో ఒక సహజ జీవన రక్షణ కల్పించే విధానం ఇది. సో that దీనివల్ల అనేక తీర ప్రాంతాన్ని కాపాడడంతో పాటు దానికి సంబంధించి అంత పెద్ద ఎత్తున 1000 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల మేర ఏర్పాటు చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి కలుగుతుంది. అదే సమయంలో మత్స్య సంపద కూడా తీవ్రంగా పెరుగుతుంది. ఎందుకంటే మత్స్య సంపద ఇట్లాంటి గ్రీన్ కవర్ ఉండడం వల్ల అక్కడ ఎక్కువ చేపలు ఆశ్రయం పొందే అవకాశం ఉంటుంది. సో ఇన్ని లాభాలు ఉంటాయి. దీని అన్నిటికీ స్ఫూర్తి ఆఫ్రికన్ గ్రేట్ వాల్. అక్కడ ఆఫ్రికన్ గ్రీన్ గ్రేట్ వాల్ అక్కడ ఎడారి ప్రాంతం నుంచి అక్కడ తీవ్రమైన క్షారం ఏదైతే ఆ నీళ్లు లేకపోవడంతో వర్షాభావ ప్రభావంతో ఆ సారం కోల్పోయి దానివల్ల పంటలు పండక పేదరికం పెరిగిపోయి చాలా గ్రామాలు దాదాపు 8,000 కిలోమీటర్ల మేర వలస వెళ్ళాయి అక్కడ. సో తిరిగి దాన్ని పునరుజ్జీవం చేయడానికి 8,000 కిలోమీటర్ల మేర అక్కడ 15 కిలోమీటర్ల మేర ఇట్లాంటి గ్రీన్ వాల్ని ఏర్పాటు చేసే ప్రక్రియ ప్రారంభమైంది. దాంతో 2 కోట్ల హెక్టార్లు అక్కడ, దానివల్ల ఏమైందంటే వాటర్ డిపాజిట్స్ పెరిగాయి. అదే సమయంలో దానివల్ల అక్కడ వర్షం ఎక్కువ పడే వర్షాభావం తగ్గి వర్షం ఎక్కువ పడుతోంది. దానితోడు water deposits, ground level water deposits పెరగడంతో ఆ క్షామం తగ్గి 2 కోట్ల హెక్టార్ల భూమి మళ్ళీ వినియోగంలోకి వచ్చింది. దాంతో లక్షలాది మందికి ఉపాధి లభించింది. వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళందరూ అక్కడి నుంచి నిరాశ్రయులై ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళందరూ తిరిగి మళ్ళీ వాళ్ళ గ్రామాలకు వచ్చి అవి గ్రామాలు పచ్చగా పునరుజ్జీవం పొందాయి. సో అదే కాన్సెప్ట్ని అదే స్పిరిట్తో ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు అదే మేర మనకి 1084 కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉన్న నేపథ్యంలో అక్కడ 5 కిలోమీటర్ల మేర ఇట్లాంటి చెట్లు మడ అడవులను పెంచడం, అదే సమయంలో సాల్ట్ని ఎక్కువ రెసిస్ట్ చేసే చెట్లను పెంచడం, అదే సమయంలో సరుగుడు చెట్లు అంటాం, అవి తీర ప్రాంతాన్ని అంటే అలల వేగాన్ని తట్టుకునే సామర్థ్యం వాటికుంటుంది, వాటిల్ని పెంచడం. ఈ 5 కిలోమీటర్ల మేర వాటిల్ని పెంచుతారు. తద్వారా తీరం కోతకు గురి కాకుండా ఉంటుంది. అదే సమయంలో ఉపాధి అవకాశాలు కోల్పోకుండా ఉంటాం. గ్రామాలు తీర ప్రాంత అలల జడికి ఇబ్బంది పడకుండా గ్రామస్తులు ప్రాణాలు అరిచేతులు పట్టుకుని బతుకుతుంటారు తీర ప్రాంత గ్రామాలు. సో వాళ్ళందరికీ రక్షణ కల్పించినట్టుంటుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్న నేపథ్యంలో దీన్ని ప్రభుత్వం చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది. ఇది 2030కి పూర్తి చేయాలంటే ప్రధానంగా దానికి సంబంధించి ల్యాండ్కి సంబంధించి కూడా అవైలబిలిటీ కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొంత ప్రైవేట్ ల్యాండ్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా కాకుండా ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములు, అదే సమయంలో సిఆర్జెడ్ ఒకవేళ ప్రైవేట్ వాళ్ళది ఉన్నా కూడా అక్కడ ఏమి చేయడానికి అనుమతులు ఉండవు కాబట్టి వాళ్ళతో మాట్లాడి ఇట్లాంటి మడ అడవులను పెంచడం, అదే సమయంలో సరుగుడు చెట్లను పెంచడం, అదే సమయంలో సాల్ట్ని తట్టుకుని నిలబడే చెట్లను పెంచడం, ఈ 3 రకాలకు సంబంధించిన వాటి మీద వీలైనంత 1034 కిలోమీటర్లలో 2030కి వీలైనంత కవర్ చేయడం ద్వారా ఆ ప్రభావాన్ని, తీర ప్రాంత ప్రభావాన్ని, ఆ తీర ప్రాంతంలో గ్రామాల మీద ఒత్తిడి తగ్గించే ప్రక్రియని ముందుకు తీసుకెళ్లాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
Right.
ముఖ్యంగా Duputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆయన పర్యావరణ అటవీ శాఖ ఆయన చూస్తున్నారు కాబట్టి ఆయన ఈరోజు మీటింగ్ కండక్ట్ చేశారు. దానికి సంబంధించి ఫర్దర్గా ఎలా ముందుకు వెళ్తారో ఒక బ్లూ ప్రింట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. Over to studio.
Thank you Eshwar.